ఉక్రెయిన్ ఒక విచిత్రమైన సంచలన ఆరోపణ చేసింది. వాస్తవంగా అమెరికాతో పాకిస్తాన్ మిత్రుత్వం, ఆ మిత్రుత్వం కారణంగానే భారత్ని ఇబ్బంది పెడుతుంది. అలాగే చైనా పాకిస్తాన్ మిత్రులు. ఇప్పుడు అమెరికా పెంచి పోషిస్తున్నటువంటిదే ఉక్రెయిన్, ఆ ఉక్రెయిన్ రష్యా మీద దాడికి వెళ్తుంది. ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఏమంటాడంటే, రష్యా సైన్యంతో కలిసి చైనా పాకిస్తాన్ సైన్యం తమ మీద దెబ్బతీస్తున్నాయి, తమ మీద దాడులు చేస్తున్నాయి అని ఆరోపిస్తున్నాడు. రష్యన్ సైన్యం పెద్ద ఎత్తున ప్రాణాలు కోల్పోవడంతో ఈ విధమైన చర్యలకి పాల్పడుతున్నారు అన్నట్టు ఆరోపణ. అంటే ఇది సంచలన ఆరోపణ. అంటే చైనా పాకిస్తాన్ సైన్యం ఉక్రెయిన్కి వ్యతిరేకంగా రష్యాకి అనుకూలంగా, ఏ ఉక్రెయిన్కి అనుకూలంగా అమెరికా అతి తెలివితేటలు ప్రదర్శిస్తుందో ఆ అమెరికా మిత్రదేశమైనటువంటి పాకిస్తాన్ అమెరికా పెంచి పోషించే ఉక్రెయిన్ మీద దాడి చేయడం ఏంటి? ఇక్కడ ఒక చిన్న లాజికల్